Paadi Pantalu Channel చూస్తున్న రైతు సహోదరులకు నా నమస్కారం. నేను శిరీష హరియాల. ఇవాళ మంచినీటి చేపల చెరువులలో సమస్యలు మరియు పరిష్కార మార్గాల మీద అవగాహన కల్పించడానికి మీ ముందుకు వచ్చాను. ఆక్వా సాగు ప్రపంచ ఆహార ఉత్పత్తుల్లో ముఖ్యమైన భాగంగా ఉద్భవించింది. చేపలలో ప్రోటీన్ సమృద్ధిగా ఉండడం ఫుడ్ సెక్యూరిటీలో ఎంతో ప్రాముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ప్రోటీన్ అధికంగా ఉండే ఆహారానికి పెరుగుతున్న డిమాండ్ను తీర్చడంలో ఇది ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. జీవనోపాధికి మద్దతు ఇవ్వడంతో పాటు ఆర్థిక అభివృద్ధి చేయడంలో కూడా ఇది ఎంతో గణనీయమైన పాత్ర పోషిస్తుంది. సుమారు పద్నాలుగు పాయింట్ ఐదు మిలియన్ ప్రజలు చేపల వేటతో సహా చేపల పెంపకం ద్వారా జీవనోపాధి పొందుతున్నారు. చేపలు ఆరోగ్యంగా పెరగాలన్నా, వ్యాధుల బారిన పడకుండా ఉండాలన్నా నీటి నాణ్యతను ఎప్పటికప్పుడు మనం చూసుకుంటూ ఉండాలి. నీటి నాణ్యతకు వచ్చేసరికి నీటి ఉష్ణోగ్రత అంటే వాటర్ టెంపరేచర్ని ఇరవై ఐదు నుంచి ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్ని ఎప్పుడూ మెయింటైన్ చేస్తూ ఉండాలి. నీటి ఉష్ణోగ్రతలో ఐదు డిగ్రీల కన్నా ఎక్కువగా డిఫరెన్స్ కానీ వస్తే చేపలు ఒత్తిడికి లోనవుతాయి. ఇది వాటి జీవక్రియల మీద, వాటి మేత తీసుకోవడం దాని మీద ప్రభావితం చూపిస్తుంది. అందుద్వారా ఎప్పుడైతే మనకి ఉష్ణోగ్రతలు హెచ్చుతగ్గులు అవుతుంటాయో లేదా వర్షాకాల వర్షాలు పడడం వల్ల నీటి నాణ్యతలోని మార్పులు వస్తుంటాయో ఆ టైంలో మనం పది నుంచి పదిహేను శాతం వాటర్ని ఎక్స్చేంజ్ చేసుకోవాలి. వాటర్ని నీటిని మార్చుకోవడం వల్ల మనకి ఉష్ణోగ్రతలు అనేవి సమతుల్యంగా ఉంటాయి. నీటి నాణ్యతలో ముఖ్యమైనది నీటి రంగు. నీటి రంగు లేతాకుపచ్చలా లేత ఆకుపచ్చ ఉండేలా చూసుకోవాలి. చెరువు నీరు లేత ఆకుపచ్చలో ఉందంటే అందులో సహజ ఆహారం ఎక్కువగా లభిస్తుందని అర్థం. దీని ద్వారా మనకి మేతకు కావాల్సిన ఖర్చు కూడా కొంచెం తగ్గించబడుతుంది. డిజాల్వ్డ్ ఆక్సిజన్ చేపల చెరువుల్లో ఎంతో ముఖ్యమైనది. ఇది నాలుగు నుంచి ఆరు పీపీఎం మధ్యలో ఉండేలా చూసుకోవాలి. దీని ప్రభావం చేపల జీవక్రియల మీద మరియు ప్లాంక్టాన్ అభివృద్ధి మీద ఎక్కువగా చూపుతుంది. చెరువులో ఉన్న సేంద్రియ పదార్థం ఆర్గానిక్ మ్యాటర్ అది కరగాలన్నా కూడా ఆక్సిజన్ ఎంతో అవసరం. సో తరచుగా మనం ఆక్సిజన్ని లెవెల్స్ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఆక్సిజన్ లోపం ఎక్కువగా తెల్లవారుజామున ఉంటుంది కాబట్టి రైతులు ఆ సమయంలో కొంచెం దృష్టి సారించాలి. ఆక్సిజన్ లోపం నీటిలో ఉన్నప్పుడు కాల్షియం పెరాక్సైడ్ లేదా హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది యూస్ చేయడం వల్ల మనకి ఆక్సిజన్ డిప్లీషన్ అనేది తక్కువయ్యి మనకి కావాల్సిన ఆక్సిజన్ అనేది చెరువులో అందుబాటులో ఉంటుంది. నీటి పోషకాలు భాస్వరం జీ జీరో పాయింట్ రెండు నుంచి జీరో పాయింట్ నాలుగు పీపీఎంలో మనం మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. నీటి రంగు తర్వాత అతి ముఖ్యమైన నాణ్యతా పరిమితుల్లో ఒకటి పీహెచ్ పీహెచ్ రెండు ఏడు పాయింట్ ఒకటి నుంచి ఎనిమిది పాయింట్ ఐదు మధ్యలో ఉండేలా చూసుకోవాలి. వాతావరణంలో మార్పుల వల్ల పీహెచ్లో హెచ్చుతగ్గులు ఎదురవుతూ ఉంటాయి. ఆ సమయంలో మనం ఏడు పాయింట్ ఐదు కన్నా పీహెచ్ తక్కువగా ఉంటే మనం వ్యవసాయ సున్నం యూస్ చేసుకుంటూ దాన్ని మనం సమతుల్యం చేయొచ్చు. లేదా ఎనిమిది పాయింట్ ఐదు లేదా పీహెచ్ ఎక్కువగా ఉన్న టైంలో మనం ఆలంని యూస్ చేసుకొని పీహెచ్ని బ్యాలెన్స్డ్గా బ్యాలెన్స్డ్ స్టేట్లో మెయింటైన్ చేయొచ్చు. నీటి కాఠిన్యత హార్డ్నెస్ ఎనభై నుంచి మూడు వందల పీపీఎం వరకు మనం మెయింటైన్ చేసుకోవాలి. ఈ నీటి నాణ్యత అనేది చెరువుల్లో ఉండే చేపల ఆరోగ్యానికి మరియు వాటి గ్రోత్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. మంచి దిగుమతి రావాలి అంటే పంటకాలం మొత్తం మనం నీటి నాణ్యత పరీక్షలు చేస్తూ ఉండాలి. దానికోసం పీహెచ్ కిట్లు కానీ డిఓ కిట్లు కానీ చెరువు దగ్గరనే మనం అవైలబుల్గా ఉంచుకుంటే ఎప్పటికప్పుడు మనం తరచుగా టెస్ట్ చేసుకుంటూ చెరువులో నీటి నాణ్యతలు మంచిగా మెయింటైన్ చేయడం వల్ల మంచి దిగుబడి రైతులకు వస్తుంది. చెరువులలో నీటి నాణ్యత వల్ల తరచుగా వచ్చే సమస్యలు పీహెచ్ అసమతుల్యత, ఆక్సిజన్ లోపం మరియు కలుషిత పదార్థాలు. వాటికి పరిష్కారాలు. పీహెచ్ అసమతుల్యత వచ్చేటప్పుడు నేను ముందుగా చెప్పినట్టు ఎక్కువగా ఉండేటప్పుడు ఆలంని వాడి బ్యాలెన్స్ చేయొచ్చు. దాని తర్వాత తక్కువగా ఉన్నప్పుడు అగ్రికల్చర్ లైమ్ వ్యవసాయ సున్నం వాడి మనం దాన్ని బ్యాలెన్స్ చేయొచ్చు. ఆక్సిజన్ లోపం ఉన్నప్పుడు ఒక ఎకరాకి ఒక కేజీ కాల్షియం పెరాక్సైడ్ లేదా హైడ్రోజన్ పెరాక్సైడ్ ఒక లీటర్ చెరువులో యూస్ మిక్స్ చేసి పిచికారీ చేసుకోవడం వల్ల మనకి ఆక్సిజన్ లోపం అనేది తగ్గుతుంది. కలుషిత పదార్థాలు కలుషిత పదార్థాలు లేదా ఆర్గానిక్ మ్యాటర్ సేంద్రియ పదార్థాలు ఎక్కువగా చెరువులో పేరుకుపోయినప్పుడు దానిలో మనం ఏం చేయాలి అని అంటే నీటి మార్పిడిని చేసుకుంటూ ఉండాలి. నీటి నాణ్యత మేతలో కావలసినంత పోషకాలు అందకపోవడం వల్ల వ్యాధులు ఎక్కువగా చేపలకు వస్తూ ఉంటాయి. మంచినీటి చేపల్లో ఎక్కువగా వచ్చే వ్యాధులు రెడ్ డిసీజ్, పరాన్నజీవి వ్యాధి, శంకు జలగ, పేను, తాటాకు తెగులు, మిశ్రమ బ్యాక్టీరియల్ వ్యాధి అంటే మిక్స్డ్ బ్యాక్టీరియల్ డిసీజెస్. ఇది రెడ్ డిసీజ్తో పాటు తాటాకు తెగులు మరియు పుండ్లు అల్సర్స్ని దారితీస్తుంది. రెడ్ డిసీజ్ ఇదొక బ్యాక్టీరియల్ వ్యాధి. ఏరోమోనస్ అనే బ్యాక్టీరియా వల్ల ఈ రెడ్ డిసీజ్ సంభవిస్తుంది. ఈ రెడ్ డిసీజ్ని మనం ట్రీట్ చేయడానికి ఆక్సిటెట్రాసైక్లిన్ అనే యాంటీబయోటిక్ని యూజ్ చేయాలి. ఈ యాంటీబయోటిక్ ఐదు రోజుల పాటు డోస్గా ఇవ్వాలి. ఐదు రోజుల తర్వాత డిసీజ్ యొక్క ప్రభావం ఇంకా చూపించకపోతే దాన్ని ఏడు నుంచి పది రోజుల వరకు మాత్రమే ఇవ్వాలి. యాంటీబయోటిక్స్ ముఖ్యంగా గమనించండి, యాంటీబయోటిక్స్ ఎప్పుడు పది రోజులకు మించి ఇవ్వకూడదు. ఇలా పది రోజులకు మించి ఇస్తే ఏమవుతుందంటే రెసిస్టెన్స్ అనేది ఆ బ్యాక్టీరియాకి పెరిగిపోతుంది. యాంటీబయోటిక్స్ వాడడం కూడా ఖర్చుతో కూడుకున్న పని. దీనివల్ల రైతుకి నష్టం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఈ యాంటీబయోటిక్స్ మనం పది రోజుల కన్నా ఎక్కువగా వాడితే వాటి అవశేషాలు, వాటి రెసిడ్యూస్ చేపల్లో ఉండిపోవడం వల్ల అది కన్జ్యూమ్ చేస్తున్న వినియోగదారుల మీద కూడా ప్రభావితం చూపే అవకాశం ఉంటుంది. శంకు జలగ ఇది పరాన్నజీవి లెర్నియా వల్ల సంభవిస్తుంది.
పారాసైటిక్ డిసీజ్ ఇది వచ్చేటప్పుడు చేపల్లోని వాటి లక్షణాలు ఎలా ఉంటాయంటే రాసుకోవడం, వంటి దేహంతో రాసుకోవడం అంటే ఫ్లాషింగ్ బిహేవియర్, ఆహారం తినకపోవడం, శరీరంపై గాయాలు, ఎక్కువగా మ్యూకస్ ఉత్పత్తి చేయడం వంటి లక్షణాలు మనకి గమనించవచ్చు. ఇంకొక పరాన్నజీవి వ్యాధి పారాసైటిక్ వ్యాధి పేను. ఇది చెరువుల్లో ఎంతో ప్రభావితం చూపుతూ నష్టం వాటిల్లేలా చేస్తుంది. పేను ఆర్గ్లస్ అనే పరాన్నజీవి వల్ల సంభవిస్తుంది. ఈ పేను సంభవించినప్పుడు చేపల చర్మానికి, మొప్పలకి, బాడీ మొత్తానికి అంటుకుంటూ ఉంటుంది. వ్యాధులు వచ్చిన వెంటనే మనం ఏదో ఒక శానిటైజర్ కానీ, పెస్టిసైడ్స్ కానీ, యాంటీబయాటిక్స్ కానీ యూస్ చేయకుండా కొన్ని మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ ఫాలో అయితే చేపల్లో తొందరగా వ్యాధి ప్రభావితం తగ్గించవచ్చు. చేపల చెరువులలో వ్యాధి నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: సీ ట్రీట్మెంట్ లేదా డిప్ ట్రీట్మెంట్. చేపలని చెరువులోకి వదిలే ముందు మనం డిప్ ట్రీట్మెంట్ చేసుకుంటామన్నమాట. ఒక గ్రాము పొటాషియం పర్ పర్మాంగనేట్ని ఒక లీటర్ నీటిలో కలిపి ఒక నిమిషం, అర నిమిషం లేదా ఒక నిమిషం ముంచేసి వెంటనే చేపల్లో చెరువుల్లోకి వదిలేయాలి. దీని ద్వారా ఏంటి అని అంటే వ్యాధుల బారిన తొందరగా పడకుండా ఉంటుంది. పేను లేదా శంకు జలగని ప్రభావితం ఎక్కువగా ఉండేటప్పుడు డెల్టామెథ్రిన్ అనే యాంటీబయాటిక్ని ఒక ఎకరాకి హండ్రెడ్ మిల్లీలీటర్లు పిచికారీ చేసుకోవడం వల్ల మంచిగా ప్రభావితం చూపిస్తుంది. పరిశుభ్రత చర్యలు: గట్లపై ఉన్న గడ్డిని పెరికివేయడం లేదా మనం మేతకు వాడే కర్రలు, మేత సంచుల్ని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండాలి. వీలైనంత వరకు రెండు సెట్ల మేత బ్యాగులు ఉంచుకోవడం మేలు. ఎందుకంటే తరచుగా వాడడం వల్ల వాటిపై గుడ్లు పెట్టడం, అవి పొదకడం, మళ్ళీ ఇంకో పదిహేను రోజులకి ఆ డిసీజ్ మళ్ళీ రావడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల మనం తరచుగా ఫీడ్ బ్యాగ్స్ని లేదా దాన్ని కట్టడానికి యూస్ చేసే కర్రలని పరిశుభ్రంగా ఉంచుకోవడం ఎంతో మంచిది. సేంద్రియ పద్ధతులను ఉపయోగించి కూడా మనం వ్యాధి నివారణ చేయొచ్చు. వేప నూనెని ఒక లీటర్ నీటికి ఐదు మిల్లీలీటర్లు కలుపుకొని చెరువులో పిచికారీ చేసుకోవాలి. వీటి ద్వారా ఆర్గ్యులస్ లేదా లెర్నియా గుడ్లు ఏమైతే ఫీడ్ బ్యాగ్స్కి కానీ కర్రలకు కానీ ఏమైతే అతుక్కుపోయి ఉంటాయో అవి పొదకకుండా అక్కడే వ్యాధి నివారించవచ్చు. లేదా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మళ్ళీ ఈ పేను సమస్య వాటిల్లే అవకాశం ఉంటుంది. సామాన్య జాగ్రత్తలు: వ్యాధి వచ్చిన వెంటనే మనం యాంటీబయాటిక్స్, పెస్టిసైడ్స్ ఇంకా శానిటైజర్లు వాడకూడదు. ముందుగా ఏ వ్యాధి వస్తుందో దాన్ని నిర్ధారించుకోవాలి. మొదట్లో ఎప్పుడైతే మనం చేపలు పైకి తేలడం లేదా మృత్యువాత పడడం చూస్తున్నామో నాలుగైదు చేపలను తీసుకొని మనం పరీక్షాలయంలో అది పరీక్షించి అది ఏ వ్యాధో నిర్ధారించుకున్న తర్వాత దానికి తగ్గట్టు మనం మందులు లేదా యాంటీబయాటిక్స్ని మనం యూస్ చేయడం ఎంతగానో మేలు.
ఈ వ్యాధులు రాకుండా ఉండాలి అని అంటే సామాన్య జాగ్రత్తలు: ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఉదయం సమయంలో ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీల అగ్రికల్చర్ లైమ్ లేదా సాధారణ ఉప్పుని జల్లుకోవడం వల్ల మనకి పారాసైటిక్ డిసీజెస్ అయినా ఇంకా ఏ వ్యాధులైనా రావడం కొంచెం తగ్గుముఖం పడతాయి. మందులు వాడడం వల్ల చెరువులలో ఆక్సిజన్ లోపం ఎక్కువగా చోటు చేసుకుంటుంది. దానివల్ల మనం ఏం చేయాలి అని అంటే ఈ యాంటీబయాటిక్స్ లేదా ఇతర మందులు వాడుతునేటప్పుడు మనం ఆక్సిజన్ వాల్యూ తగ్గకుండా చూసుకోవాలి. ఈ సమయంలోని మనం ఏరియేటర్లు అలాంటివన్నీ యూస్ చేసుకుంటే ఆక్సిజన్ అనేది ఆప్టిమమ్ రేంజ్లో చెరువులో మెయింటైన్ అవుతూ ఉంటుంది. చేపల సాగులో అన్నిటికంటే చేపల మేత మీద ఎక్కువగా ఖర్చు అవుతుంది. ఎక్కువ మేత వేస్తే వృధా అవ్వడం, అది నీటి నాణ్యత మీద కూడా ప్రభావితం చూపిస్తుంది. అదే తక్కువగా మేత మనం వేస్తే పోషక లోపం వల్ల మనకి గ్రోత్ అనేది ఎక్కువగా చూపించదు. అందుచేత మనం ఎప్పుడైనా బ్యాలెన్స్డ్ డైట్ అనేది ఇస్తూ రావాలి. దీని ద్వారా రోగ నిరోధక శక్తి పెంపొందించడమే కాకుండా అధికంగా గ్రోత్ చూపించే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటాయి. ఆహార సమస్యలు లేక పోషకలేమి, అధిక ఆహారం వంటివి ఎక్కువగా సమస్యలు వాటిల్లుతాయి. వాటికి పరిష్కారాలు: సమతుల్య ఆహారం అందించడం, ప్రకృతి సిద్ధమైన ఆహార వనరులను తీసుకోవడం, మోతాదును నియంత్రణ చేయడం. మనం ఇచ్చే మేతలో న్యూట్రియంట్ పర్సంటేజ్ ఎంత ఉండాలో ఈ పై చార్ట్లో చూద్దాం. ప్రోటీన్ మాంసకృతులు ఇరవై ఏడు పర్సెంట్ ఉండాలి. లిపిడ్స్ ఫ్యాట్ అనేది ఆరు శాతం, కార్బోహైడ్రేట్స్ ముప్పై ఐదు శాతం, ఫైబర్ ఏడు శాతం, మినరల్స్ పదమూడు శాతం, తేమ లేదా మాయిశ్చర్ పన్నెండు శాతం ఉండేలా చూసుకోవాలి. చేపకు మేత దాని బరువు బట్టి ఇవ్వాలి. చేపల మేతల్లో ఎక్కువగా వాడేది తవుడు, నూనె తీయబడిన చెక్కలు, వేరుశెనగ, సోయాబీన్ ఇవి ప్రోటీన్ సోర్సులుగా ఉపయోగపడతాయి. ఈ మధ్య పెల్లెట్ ఫీడ్లు కూడా ఎక్కువగా వాడుతున్నారు. ఒక ఎకరాకి మేత వేసేటప్పుడు పది ఫీడ్ బ్యాగులు ఉండేలా చూసుకోవాలి. మనం ఇచ్చే ఫీడ్నంతా సమానంగా ప్రతి ఒక్క ఫీడ్ బ్యాగ్లో నింపుతూ ఉండాలి. మనం ఇచ్చే మేత రెండు గంటల్లోపు పూర్తయ్యేలా ఉండాలి. మనం ఇచ్చే మేత ఐదు పర్సెంట్ కన్నా ఎక్కువగా వృధా అవుతుంది అని అంటే, ఎక్కువగా మిగిలిపోతుంది అని అంటే మేత వృధా అవుతుందని అర్థం. తవుడు, నూనె తీయబడిన చెక్క, పెల్లెట్ ఫీడ్ ఇవన్నీ అనుబంధ ఆహారం లేదా సప్లిమెంటరీ ఫీడ్. ఇది కాకుండా చేపలలో దొరికే సహజ ఆహారం ప్లాంక్టాన్ ఎంతో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ప్లవకాల అవైలబిలిటీ కూడా చెరువులలో సహజ ఆహారం ఉండడం వల్ల మనకి ఫీడ్ యొక్క కాస్ట్ని తగ్గించడంలో సహాయపడుతుంది.
అందుచేత రైతులు సప్లిమెంటరీ ఫీడ్ మీదే కాకుండా న్యాచురల్ ఫీడ్ కూడా ఇంక్రీజ్ చేసేలాగా జాగ్రత్తలు తీసుకోవాలి. పంటను రైతు నుంచి వినియోగదారుకి చేరుకునేవి మూడు ఛానళ్ళ ద్వారా. మొదటిది రైతుల నుంచి స్థానిక కొనుగోలుదారులు, హోల్సేలర్లు, రీటైలర్లు. ఇక్కడ స్థానిక కొనుగోలుదారులు, హోల్సేలర్లు, రీటైలర్లు మధ్యవర్తులుగా వ్యవహరిస్తారు. వాళ్ళ నుంచి వినియోగదారులకు చేరుతుంది. మరి ఒక ఛానల్ రైతుల నుంచి హోల్సేలర్స్, వాళ్ళ నుంచి రీటైలర్స్, వినియోగదారులు. మూడవది ఛానల్ వచ్చేసరికి రైతుల నుంచి డైరెక్ట్గా రీటైలర్లు కొనుగోలు చేస్తారు, రీటైలర్ నుంచి వినియోగదారుడికి చేరుతుంది. ఈ మార్కెటింగ్ ఛానల్లో మనం చూసుకున్నట్లయితే రైతులు అనేవాళ్ళు ఎక్కువగా నష్టపోతున్నారు, మధ్యవర్తులు అనేవాళ్ళు ఎక్కువగా లాభం పొందుతున్నారు. రైతుల దగ్గర నుంచి తక్కువకే పంటను కొంటూ వినియోగదారులకు అమ్మేసరికి వాళ్ళకున్న లాభాలన్నా తీసుకుంటున్నారు. వాతావరణ సమస్యలు, వరదలు, అకాల వర్షాలు, ఉష్ణోగ్రత మార్పులు. ఉష్ణోగ్రతలో ఎక్కువగా మార్పులు రావడం వల్ల మనం చేయవలసింది వాటర్ని ఎక్స్చేంజ్ చేయడం. ఈ సమస్యలు రాకుండా చెరువు యాజమాన్యాన్ని మనం మంచిగా చేసుకోవాలి. మంచినీటి చేపల పెంపకంలో ఎక్కువగా వాడేది బొచ్చ, శీలావతి, మృగాల. ఇవి రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల పిల్లల వరకు ఒక ఎకరా చెరువులో కల్చర్ చేయవచ్చు. కల్చర్ చేసే ముందు మనం సీడ్ని ఫార్మలిన్ ట్రీట్మెంట్లో డిప్ చేసి అప్పుడు చెరువుల్లోకి వదలాలి. ఏదైతే నీళ్ళు మనం చెరువుల్లోకి వదులుతున్నామో కాలువల నుంచి కానీ ఇంకా వాటర్ సోర్స్ ఎక్కడి నుంచి తీసుకుంటున్నామో అది చెరువులోకి వదిలే ముందు హండ్రెడ్ మైక్రాన్ ఉన్న మెష్ని యూస్ చేసి ఆ నీటిని మనం ఫిల్టర్ చేసుకున్న తర్వాత చెరువులోకి వదలాలి. వ్యాధులు, నీటి నాణ్యతలో సమస్యలు రాకుండా చెరువు యాజమాన్యాన్ని మనం చేపట్టాలి. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన Paadi Pantalu Channel వారికి, కాలేజీ ఆఫ్ ఫిషరీ సైన్స్ వారికి నా ధన్యవాదములు.